ప్రశాంతంగా ఉండే హైదరాబాద్ నగరంలో ఇటీవల అల్లరి మూకల ఆగడాలు పెరిగిపోతున్నాయి. గతంలో ఓల్డ్ సిటీకే పరిమితమైన ఈ రౌడీ షీటర్లు నగరమంతా విస్తరించారు. వాళ్ళల్లో ఆధిపత్య పోరుతో సామాన్యులు, అమాయకులు సమిధలవుతున్నారు. వీళ్ళ ద్వారానే ఎక్కువగా డ్రగ్స్ కూడా సరఫరా అవుతుంది. ఒకళ్ళ కోసం అంటే గ్యాంగ్లుగా ఏర్పడి వీళ్ళంతా అమాయకులు, సాధారణ ప్రజలపై దాడులు చేస్తున్నారు. వరుసగా కనిపిస్తున్నాయి, మనం చూసాం. కేవలం ఇది తెలంగాణ హైదరాబాద్కే పరిమితం కాదు, చుట్టూ ఉన్న మూడు కమిషనరేట్లు రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్, ట్రై కమిషనరేట్లో దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది రౌడీ షీటర్లు ఉన్నట్టు పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించింది. కేవలం హైదరాబాద్ కమిషనరేట్లోనే పదిహేను వందల మంది రౌడీ షీటర్లు ఉన్నారట. ఇక రాచకొండ, సైబరాబాద్లో రెండు కలిపి ఒక వెయ్యి మంది, టోటల్గా రెండు వేల ఐదు వందల మంది రౌడీ షీటర్లు ఉన్నారు. వీళ్ళ ఆగడాలకు అంతు అదుపు లేదు. వాళ్ళు పోలీసులు కూడా లెక్క చేయడం లేదు. మనం చూసాం ఇటీవల ఒక వీడియో బాగా వైరల్ అయింది. అంబర్పేటలో ఒక యువకుడు రాత్రిపూట రోడ్డు పై నుంచి వెళ్తుంటే ఒక గ్యాంగ్ వచ్చి దాడి చేసింది. వెంటనే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అతన్ని స్థానికంగా దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేర్పించడంతో అతను బతికి బయటపడ్డాడు. అయితే ఎవరైతే గ్యాంగ్ దాడి చేసిందో ఆ గ్యాంగ్ను పోలీసులు గుర్తించారు, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సేమ్ కేస్ ఇంకో చోట ఏం రిపీట్ ఏమైందంటే వనస్థలిపురం. వనస్థలిపురంలో దారుణం ఏంటంటే అంబులెన్స్ అంబులెన్స్ వెళ్తూ వాడు ఒక గ్యాంగ్ ఉంది అక్కడంతా, ఆ గ్యాంగ్కి వెళ్ళాలి కదా, ప్రాణాలు కాపాడాలి, హాస్పిటల్కి చేర్పించాలి ఆ పేషెంట్ని. కంటిన్యూగా హారన్ కొడితే వాళ్ళంతా వచ్చి అంబులెన్స్ని చుట్టుముట్టి డ్రైవర్ను బయటకి లాగి దారుణంగా కొట్టారంటే అసలు ఎంత దారుణమైన స్థితి వనస్థలిపురంలో. అది కా అదైనా రెండవ రోజే ఇక్కడ మనం కేపీహెచ్బిలో చూడొచ్చు. కేపీహెచ్బి హైదర్ నగర్ పరిధిలో కొంతమంది గుండాలు వాళ్ళు స్థానిక నేతలుగా చలామణి అవుతున్నారు. వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు అసలు చాలా రువాబ్ చేస్తూ దారిలో పోయే వాళ్ళకి ఇళ్లలో దూరి కూడా దారుణంగా కొడుతున్నారు. కేపీహెచ్బిలోనే ఇంకొక సంఘటన రికార్డ్ నమోదైంది పోలీస్ స్టేషన్లో. మరీ దారుణంగా ఆ గ్యాంగ్ ఏం చేసిందంటే ఇంట్లోకి దూరి దంపతుల్ని కొట్టింది. ఎందుకు కొట్టిందని పోలీసులు అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, బైక్లు ఇష్టం వచ్చినట్టు మా ఇంటి ముందు పార్క్ చేస్తున్నారు కాబట్టి బాబు ఇక్కడ మీరు పార్క్ చేయకండి, కొంచెం దూరంగా వెళ్ళి పార్క్ చేసుకోమని చెప్పినందుకు ఆ ఇంట్లో దూరి ఆ గ్యాంగ్, ఆ రౌడీ గ్యాంగ్ అల్లరి ముక్కలు ఆ దంపతులపై దారుణంగా దాడి చేశారు. అంటే జనమంతా చాలా హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడుతుంది, పోలీసులు కూడా కఠినంగానే వ్యవహరిస్తారు. ఈ రౌడీ షీటర్ల ఆగడాలు ఆగాలి అంటే నిజామాబాద్ పోలీసులు ఇచ్చిన ట్రీట్మెంటే వీళ్ళకు కూడా ఇవ్వాలనే ప్రచారం అయితే స్థానికులు కోరుకుంటున్నారు. ఎవరికి సింపతి రావడంలా. రియాజ్ని చూసాం, ఆ నిజామాబాద్లో ఉన్న రియాజ్ అనేవాడు అసలు బరి తెగించి పోలీసులపైనే దాడికి పాల్పడ్డాడు వాడు.
వాడికి కరెక్ట్ ట్రీట్మెంట్ దొరికింది, లేపేశారు. వాడిపైన అరవై ఒక్క కేసులు ఉన్నాయి. వాడు డాన్గా ఏలాలనుకున్నాడంట. ఆ పోలీసుల జోక్యంతో వాడు వాడి చాప్టర్ క్లోజ్ అయ్యింది. అంటే రౌడీ షీటర్లకు అసలు కఠినంగా పోలీస్ బాసులు చెప్తున్నారు, కఠినంగా వ్యవహరిస్తున్నాం అని. కానీ ప్రాక్టికల్గా మళ్ళీ ఎందుకు వీళ్ళు వీళ్ళ ఆగడాలు మితిమీరిపోతున్నాయని హైదరాబాద్ ప్రజలు పోలీసులను ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న ఆరు టోటల్గా మూడు కమిషనరేట్ల పరిధిలో రెండు వేల ఐదు వందల మంది రౌడీ షీటర్లు ఇంకా అసలు వాళ్ళలో భయం లేకుండా కత్తులు, కర్రలు, దేశవాళీ తుపాకులతో తిరగడం ఏంటి, సెటిల్మెంట్స్ చేయడం ఏంటి, వాళ్ళకి ఎవరిదో అండ ఉంటుంది, రాజకీయ నాయకుల అండ అనేది చాలా రొటీన్ విషయం. అయితే వీళ్ళనే టార్గెట్ చేసుకుని పోలీసులు కూడా కఠినంగా అణిచివేస్తే హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉంటుందని స్థానికులు కోరుకుంటున్నారు.